Hello friends, welcome to my channel. ఈరోజు మన రెసిపీ బీరకాయ పప్పు. ఎప్పుడు చేసుకుండే బీరకాయ చట్నీ, బీరకాయ కూర కంటే బీరకాయ పప్పు కూడా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. దాంట్లో కావాల్సిన పదార్థాలు: కందిబ్యాళ్ళు 4 సార్లు కడగాలి. తర్వాత ఇలా తగినంత ఎసురు పోసి దాంట్లో కొంచెం పసుపు వేయాలి. చూడండి, దాంట్లో ఒక టమోటా, తగినంత చింతపండు, తగినంత పచ్చిమిరకాయలు. చూడండి, నేను అరపావు బేళ్ళకి నేను పచ్చిమిరకాయలు వేసినాను. చూడండి, దాంట్లో ఒక బీరకాయ. సూపర్గా ఉంటుందండి బీరకాయ పప్పు. మేమైతే ఎప్పుడు చేసుకుంటుంటాము. మీరు చేసుకుంటే కామెంట్ చేయండి. దాని అంతా తోలు తీసేసి బాగా కడిగి ఒక బీరకాయ చాలండి. ఇలా ముక్కలు కోయాలి. ముక్కలు కోసిన తర్వాత పప్పులో వేయాలి. పచ్చిమిర్చి, బీరకాయలు. చూడండి ఫ్రెండ్స్, ఉల్లిగడ్డలు, చింతపండు అన్నీ వేసినాను, పప్పులు వేసినాను. చూడండి, ఇట్లా విజిల్ అంతా తీసేసి మెత్తగా ఉడికినాయండి. నేను 5-6 విజిల్లు పెడతాను. తగినంత ఉప్పు వేసి బాగా మెత్తగా ఎనపాలి. రోజు రోజు చేసే బీరకాయ కూర, బీరకాయ చట్నీ కంటే ఇది బాగుంటుందండి. తిరువాత గింజలు, ఉల్లిగడ్డ, తెల్లవాయ, వట్టిమిరకాయ, కరివేపాకు, కొంచెం నూనె, ఆవాలు. బాగా చిటపటలు అన్నాక ఆవాలు, ఉల్లిగడ్డలు, తెల్లవాయలు వేయాలండి. బాగా దోరగా వేయించాలి.
దోరగా వేగినాయండి. దాంట్లోకి కరివేపాకు, ఒట్టి మిరకాయలు. చూడండి ఫ్రెండ్స్, తర్వాత మాడితేనే పప్పు టేస్ట్ వస్తుంది. చూడండి, బాగా మాడింది. బీరకాయ పప్పు రెడీ. మీలో ఎంతమందికి ఇష్టమో బీరకాయ పప్పు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, bye friends, bye.